హాయ్ ఎవ్రీవన్, నేను మీకు ఈరోజు మా ఫ్రెండ్ని పరిచయం చేస్తానండి. సునీత. వాళ్ళు పద్మశాలీస్ అండి. వాళ్ళ కుల వృత్తిని వదలకుండా తను ఇంకా మొగ్గం నేస్తుందండి. తను వాళ్ళ ఆయనతో సమానంగా మొగ్గం నేస్తుందండి. 3 డేస్కి ఒక శారీ కంప్లీట్ చేస్తుందంట. నాకు చాలా గ్రేట్ అనిపించిందండి. ఇప్పుడు ఆడవాళ్ళు అన్ని రంగాలలో ఉన్నారండి. మనకి ఇంట్రెస్ట్ ఉండాలి కానీ మనం చదువు ఉన్నా లేకపోయినా మనలో ఏదైనా టాలెంట్ ఉంటే, మనం చేయాలనే తపన ఉంటే చేయొచ్చు అన్నట్టు తను చూపించిందండి. ఇలా మన ఓన్ టాలెంట్తో ఏదో ఒకటి మనం చేయడం వల్ల మన పిల్లలు కూడా మనం చూసి ఇన్స్పైర్ అవుతారండి. అలాగే మనం ఇంట్లో వాళ్ళకి కొంచెం ఖర్చులకైనా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. మన ఎంతో కొంత మనం ఎర్న్ చేస్తే మనకు కూడా కొంచెం సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. చూడండి, మా ఫ్రెండ్ని పరిచయం చేస్తాను. ఫస్ట్ హాయ్ చెప్పే సున్ని, హాయ్ చెప్పు సున్ని. మా ఫ్రెండ్ అండి తను. చూడండి ఎంత కష్టపడుతుందో. అటు పోనా? ఇటు నుంచి చూపిస్తానే. ఇట్లా అది ఎట్లా నేస్తుందో చూపిద్దామే. ఇటు కొంచెం అటు నుంచి బాగా వస్తుందానే. గ్రేటేనా ఇది? గ్రేటే కదానే. అందుకే నాకు టైం ఉండదు, నా టైం ఉండదు అంటది. అట్లనే చేస్తుంది, అటు వస్తా. ఇట్లా పెట్టే, ఇట్లా పెట్టే.
అది మంచి డిజైన్ పడుతుంది ఫోటో ఫోన్లో అట్లా తీరా.
సున్ని, సున్ని, ఇదేం క్లాత్? ఇది చెప్పు క్లాత్ గురించి.
రాజ్కోటి.
ఇది అంచు.
పేటి అంటారు.
ఎంత ఉంటుంది ఈ శారీ?
6,500.
ఎన్ని రోజులు పడుతుంది మీకు నేయడానికి?
3 రోజులు.
3 డేస్ పడుతుందా? మరి దారం అవన్నీ రెడీ చేసుకోవడానికి?
చేసి పెట్టుకుంటాం ముందే.
అది ఎన్ని రోజులు పడుతుంది?
అంటే ఆ రోజు చేసుకుంటాం కదా, అదే ఉన్నవే చేసుకుంటాం.
ఆహా, మామూలుగా ఎన్ని రోజులకు ఒక చీర అవుతుంది?
3 రోజులకు.
3 రోజులకు ఒక చీర అవుతుందా? అవే మస్తు సంపాదిస్తున్నావు నువ్వే.
కూర్చో అన్న, కూర్చో అన్న, కూర్చో, కూర్చో అన్న, కూర్చో.